చిలపల్లపాడు మండలం అమ్మనపురువుల గ్రామం క్రిస్టియన్పాలెంలో షాకినా ప్రార్థీన మందిరంలో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో కార్యక్రమంలో పాల్గొన్న స్వతంత్రపాడు ఈఎక్స్ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ బిఎన్ కుమార్ మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్ మండల పార్టీ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్ మండల పార్టీ రైతు అధ్యక్షుడు మున్నాంగి పున్నారెడ్డి ఈదర నాని పార్లమెంట్ అసోసియెంట్ సెక్రటరీ మిరియాల రవణమ్మ నెప్పాల శివరామకృష్ణ సర్పంచ్ మురళి మెట్టు సుబ్బయ్య నాయుడు ప్రభాకర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మందిరంలో స్థాపించిన దినం సందర్భంగా ఇక్కడ చేసిన మాజీ ఎంపీటి వీర చౌదరి గారు అదేవిధంగా మన చిన్న గారు శేషయ్య గారు సిజ్బీద్ ఉన్న ఇతర పెద్దలు అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి ప్రేమగా పిలిచిన మనోజు అదేవిధంగా మనోజ్ ఫాదర్ ఐజాగ్ గారు ఇక్కడ వచ్చేసిన క్రిస్టియన్ సోదరులు క్రిస్మస్ అంటే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అంటే ప్రభునేసు క్రీస్తు గారి పుట్టిన రోజు ఇది అందుకని మనందరము క్రైస్తవులుగా ఆయన్ని గనపరిచి ఈరోజు క్రిస్మస్ మనము సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం క్రిస్మస్ అంటే క్రైస్తవులు అంటే మనము పూర్వకాలం నుంచి చూస్తూ ఉంటే ఒకప్పుడు చర్చిలు కట్టిన వాళ్ళు రోమన్ ప్రభుత్వంలో చర్చిలు కట్టిన వాళ్ళు క్రిస్టియన్స్ని ఎవరైనా బయటపడితే వాళ్ళని చంపేసేవారు అలాంటి రోజులవి అయినా కానీ వాళ్ళందరినీ ఆ రోజు ఎదుర్కొని దాని తర్వాత ఈ రోజు ప్రపంచంలో అందరికన్నా పెద్ద మతము క్రైస్తవ మతము అని మనం అందరం గమనించాలి ఇప్పటివరకు ఈ రోజు వరకు కూడా మనం లెక్కేస్తే అందరికన్నా ఎక్కువ ధనవంతుడైన రాజు కింగ్ సోలమను అందరికైనా జ్ఞానవంతుడు ఆయన కింగ్ సోలమను పెద్ద రాజు కూడా అంటే మూడు ఉన్నది ఆయన ఒక్కడికే ఆయన కూడా చివరిలో ఆయన ఏమని చెప్పాడంటే అన్ని చూసి అన్నీ చూసి ఆయన ఏమని చెప్పాడంటే దేవుడిని ఫాలో కావాలని చివరి రోజులలో ఆయన కొన్ని తప్పులు చేసినా కానీ ఆ రోజు అంత జ్ఞానవంతుడని ఇప్పటి వరకు మన ప్రపంచంలో ఎవడైనా ఎవరైనా కానీ జ్ఞానవంతుడు ఉంటే అది కీర్సలం అని అని అందరూ చెప్తా ఉంటారు దీని సందర్భంగా ముఖ్యంగా తెలియజేసేది ఏంటిదంటే మనం అందరం ఏదో బైబిల్ చదువుకోవటమే కాదు నిజ జీవితాలలో బైబిల్ని మనం అనుసరించాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ అదేవిధంగా బైబిల్లో రాసింది ప్రతి ఒక్కటి ఈరోజు ఏంటంటే శాంతి ప్రేమ అనేది అప్పుడే కాదు ఈరోజు కూడా అది ప్రతి ఒక్కరికి ముఖ్యమని అంటే ఈరోజు ఇప్పుడున్న ప్రపంచంలో కూడా అదే అన్నిటికన్నా ముఖ్యం అనేది మనందరూ గమనిస్తూ ఉన్నారు అదే కాకుండా మీరు గమనిస్తూ ఉంటే ప్రవైని ఏసి శిష్యులు ఆ ఏ వాళ్ళందరూ ఎవరో పెద్ద పెద్ద లేని కాదు ఒకళ్ళే ఒకళ్ళేమో చేపలు పెట్టేవాళ్ళు ఇంకొకరు వడ్రంగి ఇలాంటి చిన్న చిన్న వాళ్ళే అని ఆ రోజు మనం గుర్తించాలి అంటే ఇందాక మన మనోజన ఫాదర్ చెప్తున్నట్టు యేసు ప్రభు ఒక దేవుడి బిడ్డ ఆయన ఎక్కడైనా జన్మించవచ్చు కానీ ఒక పేద ఎన్వైర్న్మెంట్లో పేద పాకలో జన్మించాడంటే ఆయన ఆయన వీళ్ళందరితో ఉండాలని వాళ్ళకి సేవ చేయాలని వాళ్ళ గురించి వచ్చాడనేది మనం అర్థం చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ నేను ఇంకొకసారి ముగించే ముందు చెప్పేది ఏంటిదంటే బైబిల్లో ఎన్నో మంచి మంచి వాక్యాలు ఉన్నాయి మనం అర్థం చేసుకుంటే జీవితం అంతా చాలా పద్ధతిగా న నడుచుకోవచ్చు బైబిల్ చదువుకునే వాళ్ళు మీరు చదవటమే కాకుండా నిజ జీవితంలో బైబిల్ని పాటించాలని మరి మరి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ గ్రీటింగ్స్ చెప్తూ తెలుగుదేశం なるほど。